Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. నేటి తరానికి చెందిన యువత అన్ని రంగాలలో సాధిస్తున్న విజయాలను, ఆ విజయం వెనుకున్న వారి విజయ రహస్యాలను వారి మాటల్లోనే మీకు పరిచయం చేస్తున్న, వినిపిస్తున్న కార్యక్రమమే యువవాణి యువజనుల కార్యక్రమం. ఒక విద్యార్థి జీవితాన్ని మార్చగలిగే శక్తి విద్యకు మాత్రమే ఉంటది. విద్య అనేది సముద్రం లాంటిది. ఎంత చదివినా, ఎన్ని కొత్త విషయాలను నేర్చుకున్నా ఇంకా చదవడానికి, నేర్చుకోవడానికి చాలా విషయాలు మిగిలే ఉంటాయి. మరి గసుంటి విద్యను క్రమశిక్షణతో ప్రణాళికాబద్ధంగా అభ్యసిస్తూ వాళ్ళలోని లోటుపాట్లను తెలుసుకొని వాటిని సవరించుకుంటూ అపారంగా శ్రమించి చాలామంది విద్యార్థులు వారి గమ్యస్థానాలను, లక్ష్యాలను చేరుకుంటున్నారు. ఇక గందులో ఒకడే గ్రూప్ ఫోర్ ద్వారా రెవెన్యూ శాఖలో ఉద్యోగం సాధించిన గొల్లమాడ గ్రామానికి చెందిన తోట రమేష్. ఇప్పుడు ఆయన విజయ రహస్యాల్ని విందాం ఆయన మాటల్లోనే. ఈయనతోని ముచ్చట పెట్టింది జి గంగమణి.
నమస్తే రమేష్ గారు.
నమస్తే మేడం.
ఈ మధ్య కాలంలో గ్రూప్ ఫోర్ ఉద్యోగం సాధించినందుకు మీకు అభినందనలు.
Thank you madam.
ఉద్యోగం గురించి మాట్లాడుకునే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. అంటే మీరు ఎక్కడ ఉంటారు, మీ కుటుంబం గురించి.
మేడం నా పేరు తోట రమేష్, మా నాన్న పేరు లక్ష్మన్న. ప్రాపర్ విలేజ్ వచ్చేసి గొల్లమాడ. ప్రస్తుతానికి nirmal లోనే రెంట్కుంటున్నాం. మా నాన్న వ్యవసాయం కుటుంబమే మాది. టూ థౌజండ్ ఫోర్లో ఆర్మీ job చేసిన, జాయిన్ అయినా నేను యాజ్ ఏ క్లర్క్గా. కోచింగ్ తీసుకున్నా బ్యాంకింగ్ కోసం. విజయవాడలో కోచింగ్ తీసుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే దాంట్లో భాగంగానే గ్రూప్ ఫోర్ కూడా నోటిఫికేషన్ వచ్చింది.
ఇప్పుడు ఏ ఉద్యోగం వచ్చింది మీకు గ్రూప్ ఫోర్లో?
రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చింది మేడం.
సరేనండి. ఆ ఉద్యోగం గురించి మాట్లాడే ముందు మీరు ఇంతకుముందు ఆర్మీలో పనిచేసామన్నారు కదా, ఆర్మీలోకి ఆ మార్గంలోకి వెళ్ళడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
అవును,
అంటే అందులోకి ఎలా వెళ్ళారు మీరు?
దేశానికి సేవ చేయాలన్న టీచర్స్ చెప్పిన మోటివేషన్ వల్లనే ఆర్మీ ఇంట్రెస్ట్తో ఆర్మీకి వెళ్ళాను.
అంటే అది ఏ టైంలో ఏ టీచర్ చెప్తే మీకు అందులో?
మేము స్కూల్ లైఫ్లో ఏపీఆర్ రెసిడెన్షియల్ స్కూల్ స్టూడెంట్ నేను. ఫిఫ్త్ టు టెన్త్ వరకు ఆసిఫాబాద్లో చదువుకున్నా. మాకు అక్కడ చెప్పిన గురుకుల పాఠశాల టీచర్స్ వాళ్ళ మోటివేషన్, దేశభక్తి, వాళ్ళు చెప్పిన డిసిప్లిన్ నాకు ఆర్మీ వైపు తీసుకెళ్ళింది.
ఓకే, అంటే అప్పుడే అనుకున్నారు మీరు స్కూల్లో?
అప్పుడే డిసైడ్, స్కూల్ లైఫ్లోనే డిసైడ్ అయినా పోతే ఆర్మీకి పోవాలని నా కోరిక ఉండేది. ఆ కోరిక ఇంటర్ తర్వాత నన్ను నెరవేరింది.
ఇంటర్ చేసిన తర్వాత మీరు ఆర్మీకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీ కుటుంబం సపోర్ట్ అనేది ఎలా ఉంది?
నేను ఆర్మీకి అంత సెలక్షన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మా పేరెంట్స్ చెప్పిన నేను.
దానికి అంతకుముందు చెప్పలేదు.
అంతకుముందు ఎవరు చెప్పలే. నేను మా ఇంట్లో ఒక్క కొడుకుని, నేను నలుగురు అక్కాయిలు ఉంటారు. నలుగురు అక్కలు లాస్ట్ నేను నా నెంబరు. ఒక్కనే కొడుకుని. ఎట్లా అన్నీ అయిపోయిన తర్వాత చెప్పేసరికి నువ్వు ఎట్లా పోతావు ఆర్మీలా వద్దు అని చెప్పేసి అంటే, లేదు లేదు వెళ్తా కంపల్సరీ, తప్పక వెళ్ళాల్సిందే, మీరు ఏమన్నా చేసినా ఏం తెలిసినా కూడా నేను మాత్రం ఆర్మీకి వెళ్తా అని చెప్పేసి నా ఇష్ట ప్రకారం నేను వెళ్ళాను.
అంటే మొదట కుటుంబం వాళ్ళు వద్దన్నారు.
వద్దన్నారు. మళ్ళీ తర్వాత జే ట్రైనింగ్ చేసి వచ్చిన తర్వాత సరే పర్వాలేదు, నీ ఇష్టంతో నీ ఇష్ట ప్రకారం నీకు నీకు తెలుసు మేము ఎడ్యుకేషన్ లేని వాళ్ళము అని చెప్పేసి వాళ్ళు అన్నారు.
అంటే మీరు మొదటి ప్రయత్నంలోనే ఆర్మీకి వెళ్ళడం జరిగిందా?
మొదటి ప్రయత్నంలోనే ఇంటర్ కాగానే ఇంటర్ బేస్ మీద డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే ఆర్మీకి వెళ్ళిన.
ఎలా అనిపించింది మీరు ఆర్మీలో పనిచేయడం? అంటే ఆర్మీలో పనిచేసిన వ్యక్తికి కూడా మన ఇండియాలో ఒక గౌరవం అనేది కూడా ఉంటుంది కదా.
అవునవును.
మీరు అక్కడ పని చేసి ఇక్కడికి రావడము, ఇక్కడ మీ చుట్టూ ఉన్న వాతావరణం ఎలా మారిపోయింది అంతకు ముందు వచ్చిన తర్వాత?
వచ్చిన తర్వాత రెస్పెక్ట్ ఉంటుంది కదా మేడం, అది అది మన లోపల గర్వం కూడా ఫీల్ అవుతాం. ఆ రెస్పెక్ట్ వల్లనే అక్కడ డ్యూటీ చేయగలిగినాం.
ఉమ్.
నాకు ఇష్టమైన job కూడా అది. ఇష్టమైనప్పుడు ఎంత కష్టమైనా తట్టుకుంటాం కదా.
చుట్టుపక్కల వ్యక్తులు కానివ్వండి, job వచ్చిన తర్వాత వాళ్ళ పద్ధతి, గౌరవం కూడా మారుతూ ఉంటుంది. ఆ ఫలానా మనిషి ఆర్మీ అనే ఒక హోదా.
అవును, తప్పకుండా మారుతుంది, తప్పకుండా మారుతుంది.
ఆ.
ఎక్కడికి వెళ్ళినా కూడా తప్ప మనకంటూ ఒక పర్టికులర్ రెస్పెక్ట్ ఉంటుంది.
ఉమ్.
అదే కామన్ మ్యాన్ కంటే కూడా ఆర్మీ అని చెప్పినా కానీ ఒక రకమైన రెస్పెక్ట్ ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అది ఉంటుంది.
ఏ ప్లేస్లలో మీరు చేయడం జరిగింది?
నార్త్ ఇండియా దాదాపు నార్త్ ఇండియా మొత్తం కవర్ అయింది.
ఉమ్.
ఇక సౌత్ ఇండియా రాలేదు కానీ నార్త్ ఇండియా నార్త్ ఇండియాలో మెయిన్గా వచ్చేసి Jabalpur Madhya Pradesh, Uttar Pradesh Lucknow, Jammu Kashmir, Jammu proper city plus Parkiya brigade అని చెప్పి అంటారు అక్కడ పాకిస్తాన్ బార్డర్లో, చైనా బార్డర్లో అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళినాం, కిరణ్ సెక్టర్ అని అంటారు.
ఏరియాస్. ఉమ్. మీరు చాలా ప్రదేశాలలో అక్కడ ఉండడం జరిగింది కదా, ఏ ప్లేస్ని మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు?
అవును,
మీకు మధుర జ్ఞాపకంగా అక్కడి ప్లేస్లు ఏమన్నా ఉన్నాయా?
తప్పకుండా ఉంటాయి. ఎందుకుంటే ఆ చూసిన ప్రదేశాలు మనం ఇప్పుడు డబ్బులు పెట్టుకుని కూడా చూడలేము ఆ పరిస్థితులు.
ఉమ్.
ఎంత పెద్ద హోదా ఉన్నా కూడా అక్కడికి పోవాలనుకున్నా పోలేని పరిస్థితి ఉంటుంది ఇప్పుడు.
ఉమ్. అలా
కానీ అట్లాంటి ప్లేస్లో మేము డ్యూటీలో ఉండి చూడగలుగుతాం, ఎంజాయ్ చేయగలుగుతాం.
మీరు చేసిన ఏరియాలలో ఏది బెస్ట్ అని మీరు అనుకుంటున్నారు?
బెస్ట్ అంటే ఆర్మీలో ఇప్పుడు దాన్ని ప్రతిదీ ఎంజాయ్ చేయాలి, ఇష్టంతో పోయినా కాబట్టి ఎంజాయ్ చేస్తే బాగుంటుంది.
ఉమ్.
ఇక బాధపడుతూ చేస్తే బాధలు ఉంటాయి. ప్రతి దాంట్లో ఒడిదుడుకులు ఉంటాయి, హ్యాపీనెస్ ఉంటుంది, కొన్ని పరిస్థితులు చెప్పలేనివి కూడా ఉంటాయి. చాలా బాధ అనిపిస్తుంది, ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క రోజులా గడుస్తుంది.
ఉమ్. అదే.
అట్లాంటి అట్లాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అరే కొన్ని పరిస్థితులు అరే ఇంత మంచి ప్లేస్లు మనం చూస్తుంటేమా, ఇట్లాంటి వెదర్ మనం అనుభవిస్తుంటేమా అని చెప్పేసి ఒక మంచి ఫీలింగ్ కూడా వస్తుంది.
ఉమ్. మీరు ఆర్మీలో ఉన్నప్పుడు అంటే కుటుంబానికి దూరంగా ఉండి అక్కడ పని చేయడం కదా, మీ ఇష్టమైన మార్గమే అయినా కానీ ఎప్పుడన్నా ఎందుకు వచ్చిందా అనే ఒక ఆలోచన వచ్చింది? అంటే కుటుంబానికి దూరంగా ఉండడము, ఒక వేరే లొకేషన్లో ఉండడం అనే ఆలోచన కూడా వస్తది కదా,
లేదు లేదు, ఆ పరిస్థితి ఏం రాలేదు. మా ఇంటి దగ్గర జరిగిన పరిస్థితుల్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మాకు చెప్పేవాళ్ళు కాదు నాన్న. చెప్పకపోవడం వల్ల మాకు ఏమన్నా ఉంటే లీవ్ వచ్చిన తర్వాత కూడా చెప్పేది, ఏమన్నా ఉంటే తప్పనిసరి పరిస్థితులు అంటేనే చెప్పేది.
అలా ఏమన్నా? ఉమ్.
అట్లాంటప్పుడు నాకు ఎట్లాంటి ఎప్పుడు అనిపించలేదు.
సరే, మీరు అన్నేళ్ళు ఆర్మీలో పనిచేసి వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఉద్యోగాలకు ప్రయత్నించాలనే ఆలోచన ఎలా వచ్చింది?
అవును, అక్కడ మా ఆర్మీ ఆఫీసర్స్ వాళ్ళ ప్రేరణ వల్లనే మేడం. నాకు ఇన్న ఇంట్రెస్ట్ ప్లస్ దాంతోపాటు వాళ్ళు చేసిన ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ప్రిపరేషన్ కావడానికి.
అంటే అక్కడ వాళ్ళు చెప్పే వాటి మీదకెళ్ళి మీరు అక్కడే నిర్ణయించుకున్నారు.
అవును, నేను ఏమనుకున్నా అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఆర్మీని ఎంజాయ్ చేసిన తర్వాత పేరెంట్స్ కూడా దగ్గర ఉండాలనుకున్నా.
ఉమ్.
మా పేరెంట్స్ ఓల్డ్ ఏజ్ వచ్చేసిందని చెప్పేసి వాళ్ళకు ఏజ్ ఆ ఏజ్లో అండగా ఉండాలన్న ఒక ఉంటుండే.
ఉమ్. హ్మ్.
ఆ వల్ల నేను ఆర్మీకి నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వచ్చింది.
అక్కడ తీసుకొనొచ్చిన తర్వాత మామూలుగా ఎంత?
ఇక లో లోకల్ అని ఏదైనా గవర్నమెంట్ job కానీ ప్రిపేర్ అయ్యి సాధించాలన్న ఉద్దేశంతోనే కోచింగ్ సెంటర్లో జాయిన్ అయినా.
హ్మ్.
కోచింగ్ సెంటర్లో two and half years preparation తర్వాత ఈ job వచ్చింది.
ఆహ్, ఇన్ని రోజులు ఆర్మీకి కుటుంబంగా దూరంగా ఉండి వచ్చి మళ్ళీ ఇప్పుడు విజయవాడలో కోచింగ్ తీసుకోవడం, కుటుంబ సభ్యులది ఎలా ఉంది సపోర్ట్ అనేది?
అవును,
అంటే ఇన్ని రో
సపోర్ట్ నాకు భార్య పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరిని ఇంటి దగ్గర వదిలిపెట్టి మేము చూసుకుంటాం, నీ పని ఏదో నువ్వు చేసుకో అన్న ఎంకరేజ్మెంట్ వల్లనే నేను అక్కడ ప్రిపేర్ కాగలిగిన.
అంటే ఇక్కడికొచ్చిన తర్వాత మళ్ళీ ఉద్యోగం చ ఉద్యోగం చేస్తాను అని అన్నప్పుడు మీ కుటుంబ సభ్యులు
వచ్చిన తర్వాతనే ఇక వాళ్ళ సపోర్ట్ ఉంది ఫుల్గా, ముఖ్యంగా మా వైఫ్ సపోర్ట్. ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నేను చూసుకుంటా పిల్లల్ని, నీ నువ్వు మాత్రం నువ్వు ఏదనుకుంటున్నావో నీ మనసులో అది నెరవేర్చుకో అని చెప్పేసి అని గట్టి నమ్మకంతో చెప్పడం
సరే, మీరు ఈ ఉద్యోగాలకు ప్రయత్నించి విజయం సాధించినప్పుడు ముందుగా ఎవరితో మీ ఆనందాన్ని పంచుకున్నారు?
మిస్సెస్తో
ఆ! పరీక్ష రాసినప్పుడు అనుకున్నారా? ఆ! నాకొస్తది అని?
ఖచ్చితంగా అనుకున్నా. దీనికి ముందు ఇంకా చాలా ఎగ్జామ్స్ రాసిన నేను, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ చాలా రాసిన.
హ్మ్.
దాంట్లో హాఫ్ మార్క్తోని వన్ బై ఫోర్త్ మార్క్తో కూడా ఆగిన జాబ్స్ ఉన్నాయి. ప్రతి ఇయర్లో నేను మ్యాక్సిమం వచ్చేసి మినిమం వచ్చేసి టెన్ ఎగ్జామ్స్ రాస్తుంటే, బ్యాంకింగ్కి ఒక సిక్స్, ప్రిలిమ్స్ మెయిన్స్ అని అది ఎఫ్సిఐ సెంట్రల్ గవర్నమెంట్ ఎస్ఎస్సి సంబంధించినవి అవి ప్రిపేర్ అవుతున్నాయి. ఏ సక్సెస్ కాలేదు దాంట్లో. హాఫ్ లాస్ట్కు హాఫ్ మార్క్తో వన్ బై ఫోర్త్ మార్క్తో వన్ బై పాయింట్ టూ పాయింట్ టూతో కూడా ఆగిన జాబ్స్ ఉన్నాయి నాకు. లాస్ట్ మన స్టేట్ గవర్నమెంట్ విడుదల చేసిన ఎస్ఐ కానిస్టేబుల్ కానీ ఈ గ్రూప్ ఫోర్లో అప్లై చేసిన ఫస్ట్ జాబ్స్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది.
హ్మ్.
ఈ నోటిఫికేషన్స్ అప్లై చేసి ఈ మూడిట్లో కూడా సక్సెస్ అయినా మేడం.
అదే.
ఎస్ఐ ఎస్ఐ కూడా వచ్చింది, ప్లస్ కానిస్టేబుల్ వచ్చింది, ప్లస్ గ్రూప్ ఫోర్ కూడా వచ్చింది. ఇప్పుడు
హ్మ్. ఇప్పుడు మీరు ఏది ప్రస్తుతం ఏది ఎంచుకున్నారు?
గ్రూప్ ఫోర్ ఉద్యోగానికి ఇప్పుడు ప్రస్తుతం జాయిన్ కావాలనుకుంటున్నా.
ఇప్పుడు ఈ ఉద్యోగం చేస్తూ ఇక్కడితో ఆపేస్తారా? లేకుంటే మీ చదువుని ఇంకా ముందుకి?
లేదు లేదు, ఇంకా నేను ఫ్యూచర్లో ఒకవేళ నీకు ఎస్ఐ జాబ్కు ట్రైనింగ్ కోసం పిలిస్తే మాత్రం ఇక ఒకసారి ఆలోచించాల్సి వస్తుంది అప్పుడు.
సరేనండి. మీరు ఒక ఉద్యోగంతో పాటు మరొక ఉద్యోగాన్ని కూడా సాధించి ఆర్మీలోకి వెళ్లారు. మళ్ళీ ఈ ఉద్యోగం సాధించారు గదా! ఇప్పటి యువతకి ఈ పోటీ పరీక్షల గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అంటే ఎలా ప్రిపేర్ అయితే మనం విజయం సాధించొచ్చు అని మీ ఒపీనియన్?
ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నా మేడం. ఖచ్చితంగా మైండ్లో ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత కష్టపడుతూ ఉంటే ఎప్పుడన్నా ఒకసారి తప్పకుండా దానికి సక్సెస్ అవుతామనేది ఒక మెసేజ్ చేయగలుగుతున్నాను.
హ్మ్.
ఇప్పుడు అన్సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు సక్సెస్ రాకపోవచ్చు, వెంటనే రాకపోవచ్చు, కానీ కొంచెం టైం పట్టినా కూడా దాన్ని వదలకుండా అలాగే కొనసాగిస్తే ఏదో ఒక రోజు సక్సెస్ వరిస్తుందని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్. అంటే ప్రయత్నిస్తూనే ఉండాలి. ప్రయత్నిస్తూ ఉంటే వి విజయం అనేది వస్తుంది.
ఖచ్చితంగా విజయం సాధిస్తుంది.
ఇప్పుడు ఈ కాలంలో యువతకి మీరు ఆర్మీకెళ్ళి వచ్చారు గదా! మీరు యువతకి చెప్తూ ఉంటారా? ఆర్మీకెళ్ళాలి, అక్కడ భవిష్యత్తు బావుంటది.
ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా చెప్పినా చెప్తున్నా. నేను ట్రైనింగ్ కూడా ఇచ్చిన. నేను లీవ్స్ వచ్చినప్పుడు వాళ్ళకు ప్రేరేషన్ దీన్ని ఆర్మీ గురించి, పోలీస్ గురించి, జాబ్స్ గురించి వాళ్ళకు ట్రైనింగ్ కూడా ఇస్తుంటే ఫిజిక్స్ ఫిజికల్గా ఫిజికల్గా మోటివేషన్ చేస్తుంటే ఇది చేయడం వల్ల గొల్లమాడలు ప్రస్తుతానికి మా ఊర్లో బెల్ట్ జాబ్లు సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇట్లా మోటివేషన్ చేయడం వల్ల.
ఓకే. ఆ! హ్మ్. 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 హుహు.
నేను వెళ్ళిన ఫస్ట్ ఆర్మీ పర్సన్ మా ఊరు నుంచి నేను.
ఆ!
దాని తర్వాత నన్ను చూసిన తర్వాత నేను ఇచ్చిన మోటివేషన్కు ఆ ప్రిపరేషన్ చేసిన వల్ల మినిమం ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు ఆర్మీ ఆర్మీకి వెళ్ళిన వాళ్ళు.
ఆర్మీకెళ్ళిన వాళ్ళు.
నా తర్వాత మళ్ళీ పోలీస్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ కానిస్టేబుల్గా ఉంటారు.
మీ హ్మ్. హుహు. అంటే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకొక ఆహ్, ఇరవై మంది దాకా యువత ఉద్యోగం సాధించారు.
ఇక స్ఫూర్తిగా అనుకుంటున్నా, స్ఫూర్తిగా తీసుకున్నారా లేకపోతే నేను చెప్పిన దాని మాటలకు అర్థం చేసుకుని వాళ్ళు ట్రై చేసిండ్రా, అది వాళ్ళు
ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఉద్యోగం సాధించడం కానివ్వండి, ఆర్మీకెళ్ళొచ్చిన తర్వాత ఈ ఉద్యోగం సాధించారు. మీకొక బాధ్యత అనేది పెరిగింది.
ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతున్నా మేడం.
హ్మ్. సరేనండి. మీ ఉద్యోగం గురించి, అలాగే మీ జీవిత విశేషాల గురించి కూడా చాలా చక్కగా మాతో పంచుకున్నారు. మున్ముందు మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you madam, thank you.
ఇప్పటివరకు మీరు గ్రూప్ ఫోర్ ద్వారా రెవెన్యూ శాఖలో ఉద్యోగం సాధించిన గొల్లమాడ గ్రామానికి చెందిన తోట రమేష్తో జే గంగమ్మని పెట్టిన ముచ్చటిన్నారు. ఇక గీ ముచ్చట్నే కాకుండా గిసుంటి మరెన్నో స్ఫూర్తిదాయకమైన ముచ్చట్లను మీరు మళ్ళా మళ్ళా వినాలన్నా లేదా మీ దోస్తులకు కానీ చుట్టాలకు కానీ సన్నిహితులకు కానీ వినిపించాలన్నా మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినొచ్చు. మన యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.